పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి పని అప్పుడైపోయిందా? పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తొమ్మిది నెలలు పది నెలల కాలంకే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి పైన వ్యతిరేకత కనపడతా ఉందా? చూస్తే అలాగే కనపడతా ఉంది. నిన్న ఒక వీడియో తీవ్ర దుమారం రేపుతా ఉంది, పెద్ద ఎత్తున వైరల్ అయింది. వర్మ గారి ముందు ఒక మహిళ, ఈసారి మీరన్నా పోటీ చేయండి, పరిస్థితులు బాగాలేవు ఐదు అని చెప్పి వర్మ గారిని ఉద్దేశిస్తూ ఒక మహిళ మాట్లాడిన వీడియో పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఇక ఆ వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం, ఆయన ఏమో తమిళనాడులో పార్టీ విస్తరింపజేస్తాను లేకపోతే జాతీయ స్థాయి నాయకుల్లాగా ఆయన చెప్పే మాటలకి నియోజకవర్గంలో ఆయన పరిస్థితులు చూస్తే ఆయన ఇది పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది నిజంలాగా కనపడతా ఉంది. ఒకసారి చూడండి,
నిలబండి బాబు ఈసారి. నిలబడతా, నిలబడతా. ఆ, జగ్గేశ్వరు బాగుపడతలేదు. నిలబండి. నమస్కారం.
మళ్ళీ చూపిస్తాను చూడండి.
నిలబండి బాబు ఈసారి. నిలబడతా, నిలబడతా. ఆ, జగ్గేశ్వరు బాగుపడతలేదు.
మీరన్నా నిలబడండి ఈసారి, జగ్గయ్య చెరువు బాగుపడలేదంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చినా కూడా అది అభివృద్ధి చెందట్లేదని, అంటే పవన్ కళ్యాణ్ గారు పనితీరు బాగాలేదని చెప్పి సాక్షాత్ ఒక మహిళ మాట్లాడుతూ వర్మ గారితో ఈ మాట అందంటే వర్మ గారిని సపోర్ట్ చేస్తున్నట్టే. ఇక పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు పనితీరు బాగలేదు ఐదని మాట్లాడుకుంటున్న ఈ వీడియోను ఒక రకంగా చూస్తే జనసేన కార్యకర్తలకి జనసేన వాళ్ళకి తీవ్ర ఆగ్రహం తెప్పించింది. అంటే వర్మ గారు ఎలబట్టే కదా జనాలు వాళ్ళ సమస్యలు చెబుతుంది, వర్మ గారు తిరగబట్టే కదా జనాలు పూర్తి స్థాయిలో వర్మ గారికి అనుకూలంగా ఉంది, అంటే మా పవన్ కళ్యాణ్ గారిని పూర్తి స్థాయిలో వెనకేస్తూ వర్మ గారు ఆయన ప్రయత్నం చేయడం ఉంది, ఇక్కడ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు కదా అని చెప్పి జనసేన శ్రేణులు అయితే విపరీతంగా వర్మ గారి పైన ఆగ్రహం ఉంది. ఓ రకంగా వర్మ గారు జనాల్లో తిరగడానికి కారణం కూడా జనసేన వాళ్ళే. జనసేన వాళ్ళే ఏ కార్యక్రమాన్ని ఆయన పిలవకపోవటం, రెండోది పిలిచినా అవమానకరంగా చేయటం, మూడోది వచ్చేసి పూర్తి స్థాయిలో వర్మ గారిని అతిపెద్ద భారీ బహిరంగ సభ అది ఇదని చెప్పి దాంట్లో మమ్మల్ని గెలిపించారంటే అది మీ కర్మ అని చెప్పి వర్మ గారిని ఉద్దేశిస్తూ నాగబాబు గారు అంటాం, ఇవన్నీ వర్మ గారికి ఆగ్రహం తెప్పించినాయి. అందుకే ఆయన ఏం ఆయన ఏమనుకుంటాడు, నా పలుకుబడి నా విధానంతో ఆయన గెలిపించాను, ఇంటింటికి నేను తిరిగి కష్టపడ్డాను, నన్ను ఎంత అవమానిస్తారా, ఖచ్చితంగా ఈసారి పోటీ చేయాలని ఆయన అనుకుంటాడు. అందుకు అనుగుణంగా ఆయన కార్యాచరణ ఆయన ప్రిపేర్ చేసుకోవడం తప్పులేదు. గ్రౌండ్లో పూర్తి స్థాయిలో ఆయన తిరుగుతా ప్రజలకు అందుబాటులో ఉండడం తప్పు కాదు కదా. పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా ఆయన అందుబాటులో ఉండడు, ఆయన ఎవరో ఒక స్థానిక నాయకుని పెడతారు, ఆ స్థానిక నాయకుడు ఎంతవరకు ప్రజల సమస్యలు తీర్చగలుగుతాడు? వర్మ గారు ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ లీడర్ అక్కడ పిఠాపురంలో, ఆయన పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండటం కూడా తప్పు కాదు. కూటమి ప్రభుత్వం మద్దతు ఇస్తుందా అంటే చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇస్తున్నారు లేదా అనేది సెకండరీ ఇక్కడ. ఇది జనసేన శ్రేణులు మాత్రం తీవ్ర ఆగ్రహం తెప్పిస్తూ ఉంది ఆయన జనాల్లో తిరగడం. అందుకే నిన్న ముద్రగడ పద్మనాభం గారి కుమార్తె గారు కూడా ఒక మాట అన్నారు, వర్మ గారు మీరు గెలిపించారని కూడా మీ పొరపాటు, మీరు ఒక్కరే త్యాగం చేశారనుకోవద్దు, కూటమి ప్రభుత్వంలో చాలామంది త్యాగాలు చేశారు, మాకు ఇరవై నాలుగు సీట్ల నుంచి ఇరవై ఒకటికి వచ్చాం, మేము కూడా త్యాగం చేసినట్టే కదా. పవన్ కళ్యాణ్ గారు కూడా విపరీతమైన త్యాగం చేయబట్టి ఈరోజు అందరూ అధికారంలోకి ఉంది. ఇంకా మీ గురించి చెప్పాలనుకుంటే మీరు వైసీపీలో టచ్లోకి వెళ్ళిపోయారని చెప్పి ఇక్కడ గుసగుసలాడుతూ ఉంది ఈ ప్రాంతం మొత్తం, మిమ్మల్ని వైసీపీ మీడియా అంతే ప్రైజ్ చేస్తూ ఉంది, ఇది నిజం కాదని మీరు చెప్పండి ఐదని చెప్పి పిఠాపురంలోని వర్మ గారిని క్వశ్చన్ చేసుకుంటూ ముద్రగడ పద్మనాభం గారి కుమార్తె గారు ట్వీట్ పెట్టడం జరిగింది. దాన్ని సపోర్ట్ చేసుకుంటూ జనసేన శ్రేణులు కూడా విపరీతంగా వర్మ గారి మీద పోస్టులు పెడతా ఉన్నారు. నిన్న నా ఒక్క వీడియో ఒక రకంగా చెప్పాలనుకుంటే తీవ్ర దుమారాన్ని రేపింది. జనసేన కార్యకర్తల్ని, జనసేన నాయకులు తీవ్ర ఆగ్రహం అనేది ఆ వీడియో పైన చూపిస్తూ ఉన్నారు. అంటే వర్మ గారు తిరగబట్టి ఇట్లాంటివన్నీ అంటే నెగిటివిటీ పవన్ కళ్యాణ్ గారికి సృష్టిస్తూ ఉన్నారా అనే పాయింట్ అక్కడ. అక్కడ విషయం ఏంటంటే ఆయన తిరగడం తప్పు కాదు, ఆయన నియోజకవర్గం, ఆయన వెళ్తే తప్పే ఉంది అక్కడ. కానీ వీళ్ళేం మాట్లాడతారో చూడాలి. బహుశా వర్మ గారు ఆయన నియోజకవర్గాన్ని ఆయన వదులుకోవడం కాస్త సిద్ధంగానే కనపట్లేదు. అది ఆయన ఏ స్టాండ్ తీసుకుంటారో అది ఆయన ఇష్టం.